స్తోత్రం ప్రభా. దయామయుడా, నీకు వందనాలు, స్తోత్రములు. సర్వ సృష్టికర్త, నీకు వందనాలు ప్రభా. ఆపత్కాలమందు ఉత్తరమిచ్చే దేవా, నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధ స్థలంలో నుండి సహాయం చేయ దేవా, నీకు స్తోత్రములు. దేవా ప్రభా, మమ్మల్ని ఆదుకునే దేవుడవు, మా నైవేద్యములను జ్ఞాపకం చేసుకునే దేవుడవు, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చే దేవుడవు, నీకే వందనములు ప్రభా. మా కోరికను సిద్ధింపజేయ దేవుడవు తండ్రి, నీకు స్తోత్రములు. మా ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి, నీ రక్షణను బట్టి మేము ఉత్సాహం చేయుచున్నాము ప్రభా. నాయన, మా ప్రార్థనలన్నీ కూడా నీవు సఫలపరుస్తున్నందుకే వందనాలు తండ్రి. మా తండ్రి దేవా, నీ యొక్క దక్షిణ హస్తం ఎంతో బలమైనది ప్రభా. నీ దక్షిణ హస్తం సాహస కార్యములు చేయగలదు మా తండ్రి. మాకు సహాయపడుతున్నటువంటి దేవా, నీకు వందనములు. మా కష్టంలో, మా సమస్యల్లో ప్రభా, మేము ఆపత్కాలంలో ఉన్న సమయంలో మరి మీరు సహాయం చేసి మమ్మల్ని లేవనెత్తే దేవుడు అంటున్నారు ప్రభా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేము ప్రార్థించినప్పుడు నీ పరిశుద్ధ ఆకాశంలో నుండి మాకు ఉత్తరం ఇస్తున్నటువంటి దేవుడు తండ్రి, నీకే వందనములు, స్తోత్రములు నాయన. పగలంతా కూడా మమ్మల్ని కాపాడినారు తండ్రి. మమ్మల్ని క్షేమంగా మా పనులలో విజయవంతంగా నడిపించారు తండ్రి, నీకు స్తోత్రములు. మా ప్రయాణంలో మాకు క్షేమం ఇచ్చారు, భద్రతనిచ్చారు తండ్రి, నీకు వందనములు. మేము మాట్లాడిన ప్రతి మాట, మేము చేసినటువంటి ప్రతి తలంపు అన్నీ కూడా నీకు చి నీ చిత్తానుసారంగా ఉన్నందుకే నీకు వందనములు ప్రభా. ఒకవేళ తండ్రి మేము ఏదైనా తండ్రి తప్పు చేసి ఉంటే ప్రభా, మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి సహాయం చేయండి. ఈ రాత్రి వేళ ప్రభా, మేము ఈ పగటి కాలంలో మేము ఏమేం చేశామో అవన్నీ కూడా జ్ఞాపకానికి తెచ్చుకొని తండ్రి, మా పడకల మీద పరుండి మేము ధ్యానించే వారంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మాలో తండ్రి ఏవైనా మేము తప్పులు చేసి ఉన్నట్లయితే దయ ఉంచి క్షమించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మేము ఇతరుల పట్ల ఏ విధంగా నడుచుకున్నామో, ఎవరినైనా మేము బాధ పెట్టామేమో తండ్రి, మాటల ద్వారా కానీ మా క్రియల ద్వారా కానీ ఎవరినైనా బాధ పెట్టి ఉంటే ప్రభా, మా కుటుంబ సభ్యులలో ఎవరినైనా బాధ పెట్టి ఉంటే, మా పిల్లలను కానీ, తల్లిదండ్రులను కానీ, భార్యను కానీ, భర్తను కానీ ప్రభానైనా మేము ఏ విధంగానైనా బాధ పెట్టి ఉంటే దయ ఉంచి మమ్మల్ని క్షమించండి తండ్రి. వారిని కూడా మేము క్షమాపణ అడుగుతాము. మా తండ్రి దేవా, నువ్వు గొప్ప దేవుడవు తండ్రి నాయన, నిత్యము స్తుతినందదగిన దేవుడవు తండ్రి ప్రభా. ఎల్లప్పుడూ మా హృదయాలను పరిశీలించే దేవుడవు తండ్రి. మా మా ప్రతి పరిస్థితిని కూడా పరిశోధించే దేవుడవు తండ్రి. మా తండ్రి, మా నడవడికను సమస్తమును మీరు ఎరిగిన దేవుడు. మేము కూర్చుండుట, మేము లేచుట నీకు తెలియను ప్రభా. నీకు వందనములు తండ్రి. ప్రభానైనా మా ప్రతి తప్పుదే తప్పిదమును క్షమించండి. మా ఆలోచనలలో మేము నీకు ఏదైనా తప్పు చేసి ఉంటే, ఏదైనా మేము పొరపాటు చేసి ఉంటే ప్రభా, మా ఆలోచనలలో నీకు విరోధమైనటువంటి ఆలోచనలు చేసి ఉంటే యేసునామంలో క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఎవరి పట్లైనా ఏ విధంగానైనా పరుషంగా మాట్లాడి ఉన్నా ప్రభా, వారికి కీడు కలిగే విధంగా చేసి ఉన్నా దయ ఉంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము వారిని కూడా క్షమాపణ అడుగుతాం తండ్రి. దేవా, నీకు వందనములు. మా ప్రార్థనలు అంగీకరించము తండ్రి. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా ప్రభా, నువ్వు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము ప్రభా. ఎవరికి కూడా విరోధంగా మేము నడుచుకున్నట్లయితే ప్రభానైనా మమ్మల్ని క్షమించము. మాకు విరోధంగా నడుచుకున్న ప్రతి వారిని కూడా మేము క్షమిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాకు మా అధికారులైనా తండ్రి, మా కొలీగ్స్ అయినా ప్రభా, మా బంధువులైనా, మిత్రులైనా, స్నేహితులైనా, ఇంట్లో సభ్యులైనా తండ్రి, ఎవరైనా మాకు విరోధంగా ఏమైనా తలపోసి ఉంటే ప్రతి ఒక్కరిని మేము క్షమిస్తున్నాం తండ్రి దేవా. మా మధ్యన అంతా కూడా సామరస్యమును సా మరి ఎలాంటి సమస్యలు లేకుండా శాంతిని సమాధానంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ లోకంలో అందరూ కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు. అయితే మేము నీ మా దేవుడైన యెహోవాను బట్టి అతిశయపడతాము అని దావీదు గారు చెప్తున్నట్లుగా తండ్రి మేము కూడా చెప్తున్నాం తండ్రి. రథములంటే మా బలము, రథములంటే మాకున్నటువంటి శక్తి బలములను, లేకంటే గుర్రములంటే మాకున్నటువంటి శక్తి బలములు, మాకున్నటువంటి యుద్ధ బలము అది కాదు ప్రభా. అది ప్రాముఖ్యమైనది కాదు. వాటి వల్ల మాకు జయం రాదు ప్రభా. మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మా తండ్రి దేవా, మేము నిన్నే ఆశ్రయిస్తున్నాము. మేమైతే మా దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడతాము మా తండ్రి. అవును ప్రభా, మాకున్న ప్రతి కష్టంలో కూడా నాయన నీ నామమును బట్టి మేము అతిశయపడతాం తండ్రి. మాకే సమస్య వచ్చినా నీ సన్నిధికి వస్తాము. మాకే కష్టం వచ్చినా నీ సన్నిధికి వస్తాము. మా పరిస్థితి అంతటిని కూడా నీ చేతికి అప్పగించుకుంటున్నాము తండ్రి ప్రభా. నీ యొక్క కృప, నీ యొక్క సన్నిధి కాంతి మా పైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మేము ఎల్లప్పుడూ కూడా నీ బిడ్డలుగా ఉండాలి మా తండ్రి. ప్రతి ఒక్కరం కూడా ఈ లోకంలో మా ఉద్యోగ జీవితాలలో అయినా, మా కుటుంబ జీవితాలలోనైనా, మా ప్రభా తండ్రి, మా ప్రతి పరిస్థితుల్లో కూడా నైనా మా మంచి స్థితిలో ఉండాలని మీరు ఎంతగానో కోరుతున్నారు. ఆ విధంగా మేము ఉండడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మమ్మల్ని కాపాడిన దేవా నీకు వందనములు. ఈ రాత్రి వేళ తండ్రి మేము ఎంతో క్షేమంగా ఇంటికి వచ్చాము. ఎంతో క్షేమంగానైనా మా కుటుంబ సభ్యులతో చేరి ఆనందించాము తండ్రి. ఎంతో చక్కగా సమయం గడిపాము మా ప్రభా తండ్రి. మరి నిన్ను ఆరాధించిన ఆరాధించాము తండ్రి. నీకు వందనాలు ప్రభా. అవును తండ్రి, ఎవరైనా అలా సమయం గడపకుండా ఉన్నట్లయితే ప్రభా, అలాంటి వారి హృదయాలను మీరు తట్టండి, తాకండి తండ్రి. ప్రతి ఒక్కరు కూడా నాయన కుటుంబంతో సమాధానం సమా సమయం గడపాలి తండ్రి. సమాధానంతో ఉంటూ సమయం గడపాలి. మా ప్రభా తండ్రి, కుటుంబంలో మరి చక్కటి జీవితము, చక్కటి సంభాషణ కలిగి ప్రభా ప్రతి ఒక్కరు కూడా నాయన ఒకరితో ఒకరు ఎలాంటి అరమరికలు లేకుండా సమస్యలు చెప్పుకుంటూ మరి ఒకరిని ఒకరు సపోర్ట్ చేసుకునే విధంగా రిలేషన్షిప్ ఉండేలాగా సహాయం చేయండి. ఒకరి పట్ల ఒకరు ప్రేమ, నమ్మకము, విశ్వాసం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ప్రతి ఇంటిలోనైనా ప్రతి కుటుంబంలో నీవు పునాదిగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఈ రాత్రి వేళ మేమైతే క్షేమంగా చేరి ఉంటున్నామైతే ఎవరైనా అనా ఆకస్మికంగా అనారోగ్యానికి గురి అయినట్లయితేనైనా అలాంటి వారిని మీరు ఆశీర్వదించండి ప్రభా. వారికి వెంటనే తగిన ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి ప్రభా. ఎవరు కూడా నైనా మరి భయంకరమైన వ్యాధులకు గురి కాకుండా, భయంకరమైన పరిస్థితులకు గురి కాకుండా, భయంకరమైనటువంటి మరి అంగవైకల్యానికి కానీ గురి కాకుండా కాపాడు తండ్రి. ప్రభానైనా వారిని త్వరగా ట్రీట్మెంట్ అనుగ్రహించి ప్రభానైనా వారిని క్షేమంగా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతేనైనా యాక్సిడెంట్లకు గురై ఉన్నారో వారిని కూడా మీరు కనికరించి కాపాడి ఎలాంటి ఇంజురీస్ అధికంగా లేకుండా నైనా క్షేమంగా వాళ్ళని ఇంటికి చేర్చమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అదేవిధంగా ప్రభా ఎవరెవరైతే నైనా ప్రభా మరి ఉద్యోగంలో లేవని కృంగుదలకు గురై ఉంటున్నారేమో మా తండ్రి, ఎంతో మరి భయంకరమైన నిరాశకు నిస్పృహకు గురై ఉంటున్నారేమో, అలాంటి వాళ్ళనందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ తొలగించమని ప్రభానైనా వాళ్ళలో ఉన్నటువంటి ఆ న్యూనతా భావాన్ని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా ధైర్యంగా ముందుకు సాగునట్లుగా వారి ఎదుట అనేకమైన మార్గములను మీరు తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన మరి ఎవరైనా తండ్రి బిజినెస్లో లాస్ అయ్యి తండ్రి ఎంతో దిగులుతో నిరుత్సాహంతో కృంగుదలతో ఉన్నట్లయితే ప్రభా అలాంటి వారిని మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరు కూడా మరి అధికంగా కృంగుదలకు గురి కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం మా దేవా. నిద్ర పట్టని స్థితిలో ఉన్నారేమో, దయచేసి వాళ్ళను బాగు చేయండి ప్రభా, వారికి సహాయం చేయండి, శాంతిని అనుగ్రహించండి ప్రభా. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఇంకా సఫలత దొరకలేదని ప్రభా ని చింతిస్తున్నటువంటి వాళ్ళని లేవనెత్తి వారికి కావాల్సిన విశ్వాసమును అనుగ్రహించి ప్రభా వారు దేవుని పైన నీ పైన విశ్వాసం ఉంచి ప్రభా నీ పైన ఆధారపడి జీవించడానికి నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి మరి సంతానం కొరకు కూడా నీ వైపు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళను, నీ వైపు చూస్తూ మరి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళను మీరు కనికరించండి. వారికి నైనా తగిన మంచి సం తగిన సహాయం చేయండి. వారిలో ఉన్నటువంటి లోపములను సవరించండి, వాళ్ళని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, సమస్తము నీకే సాధ్యం తండ్రి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రభా, కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ఎంతోమందినైనా కుటుంబాలలో ఎంతో మరి అలజడి కలిగి తండ్రి కలవరంతో గందరగోళంతో నాయన ప్రేమ ఆప్యాయతలు లేక బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నారేమో, అలాంటి వాళ్ళను కూడా మీరు దీవించి వాళ్ళలో వాళ్ళకు శాంతి సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. భయంకరమైన యుద్ధ వాతావరణం ఉన్నది మా తండ్రి దేవా. ఆ ఇజ్రాయెల్ దేశంలో మరి అక్కడ పక్కన సిరియా దేశంలో జరుగుతున్నటువంటి దాడులు ఇవన్నీ ప్రభా మరి అవి మీ చిత్త ప్రకారం జరుగుతున్నాయి, మాకైతే తెలియదు. మా తండ్రి కృపతో కనికరంతో నాయన సహాయం చేసి నాయన ప్రభా, ఎంతమంది నాయన బాధపడుతున్నారో నాయన ఆ పరిస్థితులలో నుంచి వారికి అందరికీ విడుదల అనుగ్రహించమని ప్రభా, శాంతిని నెలకొల్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, యెరూషలేమును దీవించండి తండ్రి. మా దేవా మరి మా దేవా మా దేశంను కూడా దీవించి మా దేశంలో ఉన్న భయంకర పరిస్థితులను కూడా మీరు చూస్తున్నారు, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఈ రాత్రి వేళ ప్రభా ఎవరెవరైతే నాయన డ్యూటీలలో ఉన్నారో అలాంటి వాళ్ళని మీరు కనికరించి వారికి కావాల్సిన భద్రతను అనుగ్రహించండి. ముఖ్యంగా నాయన డాక్టర్లను, నర్సెస్ను, ఇతర సిబ్బందిని, మరి సై సైనికులను, మరి పోలీస్ శాఖ వారిని తండ్రి, ఇంకా గార్డులను, వాచ్మెన్లను ప్రభా మీరు ఆశీర్వదించి వారందరూ నాయన రాత్రి వేళల్లో మేలుకొని తండ్రి తమ యొక్క డ్యూటీలు చేస్తుంటుండగా వాళ్ళను మీరు క్షేమంగా కాపాడు తండ్రి. వారి కుటుంబాలను మీద ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి అనేక మంది హాస్పిటల్స్లో ఉంటున్నారు, మరి అనేకమైన భయంకరమైన వ్యాధులతో బాధపడుతున్నారు నాయన, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీలో ఉంటున్నారు నాయన. వాళ్ళని లేవనెత్తండి ప్రభా. వాళ్ళ గురించి బాధపడుతున్నటువంటి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి ప్రభా. ఎంతమంది నాయన తండ్రి మరి తమ యొక్క పరిస్థితులను సరి చేసుకుంటూ నాయన అనుకూల పరిస్థితులను ఏర్పరచుకుంటూ ఆ సభ్యుడిని ఎవరైతే నాయన వ్యాధితో ఉన్నారో వారిని చూసుకోవడానికి వారి సమయాన్ని ఎంతగానో వెచ్చిస్తుంటుండగా ప్రభా మీరు కృప చూపించండి. వారికి కావాల్సిన ఓపికను అనుగ్రహించండి. సహ సహకార సహకారాన్ని మీరే అనుగ్రహించండి ప్రభా, సహనాన్ని అనుగ్రహించండి మా దేవా ప్రభా. ఆ పరిస్థితులు ఎక్కువ కాలం లేకుండా త్వరగానైనా వారు ఇళ్ళకు చేరినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల మా దేవా, మరి ఎంతమంది నాయనా నీ సన్నిధిలో పో పోరాడుతూ ఉన్నారు ప్రభా, మరి తమ యొక్క వ్యాధులతో పోరాడుతూ ఉన్నారు తండ్రి, నొప్పితో వేదనతో పోరాడుతున్నారు ప్రభా. వాళ్ళను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, ఎంతోమందినైనా ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ఆ బాధని ప్రభా ఎవరు తీర్చగలరు మా తండ్రి? మేమైతే కేవలము చెప్పగలం, కానీ తండ్రి నిజమైనటువంటి ఆదరణ ఇచ్చేది మీరే ప్రభా. మేము కేవలం ఊరటను ఇచ్చే మాటలు కొన్ని చెప్తాము. అంతేకాని ప్రభా, నిజంగా ఆదరణనిచ్చి నిజంగా మీరు ఓదార్చే దేవుడు అంటున్నారు. కన్న తల్లి వలె ఓదార్చే దేవుడు అంటున్నారు. మా తండ్రి దేవా, సహాయం చేయండి. ఆ కుటుంబంలోనైనా ఓదా ఆద ఓదార్పును ఆదరణను అనుగ్రహించి వారికి కావాల్సిన సహాయం మీరు అనుగ్రహించండి తండ్రి. ఎంతో దిక్కుతోచని పరిస్థితులలో వారు ఉంటారు. ఆ పరిస్థితులలో మీరే వారికి తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అన్ని విషయాలలో సహాయం చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి అన్నిటిలో నుంచి నైనా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా తండ్రి, అదేవిధంగా ఎంతోమందినైనా అప్పులతో బాధపడుతూ భయంకరమైన పరిస్థితుల్లో ఉంటుండగా నైనా ఎంతో మరి నిరాశతో ఉంటున్నారు తండ్రి, ఎంతో అలజడితో ఉంటున్నారు. అలాంటి వాళ్ళని కూడా లేవనెత్తి ప్రభా వారికి ఉన్నటువంటి ఆ పరిస్థితుల నుంచి వాళ్ళని బయటకు తీసుకురమ్మని, వారికి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అగునట్లుగా నాయన వారి తలంపులను సఫలం చేయండి. అవును ప్రభా, మరి నీవు గొప్ప దేవుడవు కదా మా తండ్రి నాయన, నీవు తప్ప ఎవరైనా చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నీ నామమును బట్టే కదా మేము అతిశయపడుతున్నాము. మా తండ్రి దేవా, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, రక్షణార్థమైన నీ దక్షిణ హస్తబలంతో మమ్మల్ని కాపాడే దేవుడవు. విరిగి నలిగిన హృదయాలకు మీరు ఆసనులై ఉన్నారు ప్రభా. మా తండ్రి దేవా, దక్షిణ రక్షణార్థమైన నీ దక్షిణ హస్తములను చాపే దేవుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, నీ పరిశుద్ధ ఆకాశం నుండి మాకు ఉత్తరం ఇచ్చే దేవుడవు తండ్రి. మా తండ్రి, ఆపత్కాలంలో సహాయం చేయగలిగిన దేవుడవు మా తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను మొరపెట్టుకుంటుండగా నాయన వారి పరిస్థితులను మీరు చూసి వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఇంకా నాయన ఎవరెవరైతే దిక్కులేని వారుగా ఉంటున్నారో, అనా ఏ మాత్రము ఆదరణ లేని పరిస్థితులలో ఉంటున్నారేమో తండ్రి, అనాథలుగా ఉంటున్నారేమో తండ్రి, మా ప్రభానైనా శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, కృంగిన వారు ప్రభా, ఒంటరి తల్లులు, వితంతువులు తండ్రి, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీరు ఆశీర్వదించి వారికి కావాల్సిన సహాయం అనుగ్రహించండి ప్రభా. ఈ క్రిస్మస్ దినాలలో ప్రభా నాయన మేమందరం కూడా ఆలోచించి అలాంటి వారికి తగిన సహాయం చేయగలగడానికి మా హృదయాలను ప్రేరేపించండి ప్రభా. మా గుప్పిలి విప్పినైనా ప్రతి ఒక్కరికి సహాయం చేయగలిగిన మనసును మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా పాల్గొని తండ్రి ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా సహాయం అనుగ్రహించినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి మనసులలో తండ్రి అలాంటి దాతృత్వం కలిగిన మనసు మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇతరుల పట్లనైనా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పావు కదా, ఆ విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రినైనా మేము నిద్రిస్తుండగా మాకు పడకల పైన మేము నిన్ను ధ్యానించడానికి సహాయం చేయండి ప్రభా. మేము పరుండి నిద్రిస్తున్నప్పుడు మాకు ఎటువంటి భయం కలగకుండా కాపాడండి. రాత్రి వేళ కలుగు భయంకైనా మేము భయపడకుండా కాపాడండి. ఏ తెగులు మా గుడారం సమీపించకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభానైనా ఒంటరిగా ఉన్నటువంటి వారికి కూడా మీరు అభయం ఇస్తున్నారు. నేను ఒంటరిగా ఉండినను నీవు నాకు తోడై ఉన్నావు, నేను భయపడను అని దావీదు చెప్తున్నట్లుగా నాయన ప్రభా మేము కూడా చెప్పగలిగేలా ఆ ధైర్యంను ప్రతి ఒక్కరికి దయచేయండి. ఒంటరిగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు ఆ ధైర్యం అనుగ్రహించండి. మా తండ్రి దేవ, రాత్రి వేళలో కలుగు ఎలాంటి భయాలు కానీ ఆపదలు కానీ మాకు కలగకుండా, అనారోగ్యం, ఆకస్మిక అనారోగ్యం కానీ కలగకుండా మా ప్రభా మరి ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ తండ్రి, ఎలాంటి దొంగ భయాలు కానీ లేకుండా మా తండ్రి దేవా, మరి ఎలాంటి దుష్ట శక్తుల ప్రభావం కానీ మా పైన లేకుండా మీరు కాపాడండి. నీ రక్తపు కంచెను మా పైన వేయండి. నీ పరిశుద్ధాత్మను మా అందరిపైన కుమ్మరించండి. మా ఇంటిలో ఉంచండి. నిద్రిస్తున్నప్పుడు దుష్ట స్వప్నాలు రాకుండా కాపాడండి. నీ ముఖదర్శనం మాకు అనుగ్రహించండి తండ్రి దేవా ప్రభ. నీ వాక్యమును ధ్యానించుకుంటూ పండుకునే దాని దానికి కృప చూపించండి. మా ఆత్మలను శరీరం మీ చేతులకు అప్పగిస్తుంటుండగా మీరు మాకు తోడైండి. ఉదయకాలంలో మేము సజీవంగా, ఆరోగ్యంగా, సంతోషంగా లేచి నూతనమైన జీవంతో ప్రభానైనా నిన్ను స్తుతించి ఘనపరిచి తిరిగి మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.